ఇప్పుడు మనము నవగ్రహాలకు గనక ఈ ప్రదక్షిణలు చేసినట్లయితే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొనే ఇంటికి వెళ్ళాలి అంటారు. సో ఇది ఎంతవరకు నిజం అంటారు?
అట్లా ఏం లేదమ్మా. కొన్ని మామూలుగా ప్రదక్షిణలు చేసినప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంటికి పోవాలన్నా అది ఉత్తదే, ఉత్త మాటలే. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తారు.
ఉమ్.
అటువంటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ, అంటే పూజ మొదలుపెట్టేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవాలి, మొహం కడుక్కోవాలి, కళ్ళు తుడుచుకోవాలి. ఆ తర్వాత కార్యక్రమం అంతా అయిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని కొన్ని సందర్భాలలో బట్టలు కూడా అక్కడే వదిలేసి వస్తారు. ఆ పూజలు వేరే ఉంటాయి.
ఉమ్.
మామూలుగా అభిషేకాలు చేయటం అంటే తైలాభిషేకం చేస్తాం శనీశ్వరుడికి, అటువంటప్పుడు అంత అవసరం ఏముండదు. కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. కొన్ని ప్రత్యేకంగా శని జపాలు, లేకపోతే రాహుకేతు జపాలు, దానాలు ఇట్లాంటివి ఉంటాయి. అప్పుడు కూడా అంత చేసే అవసరం లేదు. వేరే ప్రత్యేకమైన కొన్ని పూజలు ఉంటాయి. అటువంటప్పుడు అది చేయవలసి వస్తుంది.